హాయ్ అండి, welcome to Mounika vlogs. ఈరోజు మనం ఒక చిన్న మోటివేషనల్ స్టోరీ చెప్పుకుందాము. ఇది మెయిన్గా స్టూడెంట్స్ కండి, మ్యాథ్స్ అంటే భయపడే వారికి మెయిన్, అలాగే స్టడీస్లో కూడా. సో ఒక ప్రొఫెసర్ ఉండేవాడు. తను ఒకరోజు క్లాస్కి వచ్చేలోపు friends, I mean students, okay, students అందరి ఫేస్లో కొంచెం గందరగోళంగా అలా ఉంది. ఏమైంది అని చెప్పేసి అడిగారు. అడిగితే స్టూడెంట్స్ అందరూ ఎలా చెప్పాలా అని చెప్పి కంగారుగా ఉన్నారు. కానీ ఒక స్టూడెంట్ ధైర్యంగా లేచి ఇలా అంది, సార్ నిన్న మీరు ఇచ్చారు మాకు కొన్ని మ్యాథ్స్ ప్రాబ్లమ్స్, చాలా కష్టంగా అనిపించాయి. అసలు మేము బుర్రలు బద్దలు కొట్టుకున్నా కానీ రావట్లేదు సార్, ఎంత ట్రై చేసినా. అసలు ఈ మ్యాథ్స్ అంటేనే చాలా కష్టంగా ఉంది సార్, మీలే మీరెలా ప్రొఫెసర్ అయ్యారు ఇలా? హా, మాకైతే చాలా భయమేస్తుంది సార్ ఈ మ్యాథ్స్, అసలు ఎగ్జామ్లో ఎలా అవుతుంది ఏంటి అని చెప్పేసి అని వాళ్ళకున్న భయాన్ని ఆమె చెప్పేసింది. చెప్పగానే ఆ ప్రొఫెసర్ నవ్వి, మీలో నన్ను చూసుకుంటున్నానమ్మా, థర్టీ ఇయర్స్ బ్యాక్ నేను కూడా ఇలాగే ఉన్నాను, మ్యాథ్స్ అంటే అమ్మో అని చెప్పేసి భయపడేవాడిని, కానీ ఇప్పుడు నేను ప్రొఫెసర్ అయ్యాను అంటే, అవునా సార్ మీరు భయపడ్డారా? హా, మ్యాథ్స్ అంటే ఇంత బాగా చెప్తారు, మరి మీరు మ్యాథ్స్ అంటే భయపడుతున్నారా అని చెప్పేసి అన్నారు. అనగానే ప్రొఫెసర్ నవ్వి, ఎవరికైనా ఎక్కడైనా కాస్త భయం ఉంటుంది, ఆ భయాన్ని మనము కాస్త అధిగమించాలి, అప్పుడు అధిగమిస్తేనే మనం అందులో సక్సెస్ అవుతాము అని చెప్పేసి చెప్పాడు. అంటే అవునా సార్, మరి మీరెలా ఈ మ్యాథ్స్ అనే ఫోబియా నుంచి, భయం నుంచి మీరు కోలుకున్నారు, మీరెలా ఇంత మంచి ప్రొఫెసర్ అయ్యారు అని చెప్పి స్టూడెంట్స్ క్యూరియాసిటీగా అడగడం మొదలుపెట్టారు. అప్పుడు అప్పుడు ఆ ప్రొఫెసర్ అన్నాడు, అవును నేను కూడా మ్యాథ్స్ అంటే చాలా భయపడేవాడిని, అసలు నాకంటూ నాకు చెప్పిన టీచర్స్ నాకు హెల్ప్ చేయకపోయి ఉంటే అసలు నేను ఈ స్టేజ్లో ఉండేవాడినో కాదో నాకే తెలీదు. మనకి ఎప్పుడైనా కాస్త ఎంకరేజ్మెంట్ అవసరం ఉంటుంది, మనలో మనకి ఎంకరేజ్మెంట్ మనం చేసుకోవాలి. అలాగే మన పరిసరాల నుంచి, మన పక్క వాళ్ళ నుంచి వచ్చిన ఎంకరేజ్మెంట్ కూడా మనకి చాలా ఈ ధైర్యాన్ని ఇస్తుంది. సో నాకు అలాంటి ఎంకరేజ్మెంట్ దొరికింది నాకు. సో నేను ఈ ప్రాబ్లమ్ని అలా సాల్వ్ చేసుకున్నాను, నాకు మ్యాథ్స్ అనే ఫోబియాని నేను సాల్వ్ చేసుకున్నాను అని చెప్పేసి చెప్పాడు. సార్ కాస్త చెప్పండి అనగానే అప్పుడు స్టార్ట్ చేశాడు. చిన్నప్పటి నుంచి నాకు స్టడీస్ అనగానే అదొక రకమైన భయంలాగా ఉండేది. అరే నేను చదవగలనా, నా వల్ల అవుతుందా అని చెప్పేసి ఎప్పుడు చూసినా నేను ఆలోచిస్తూ ఉండేవాడిని. ఈ మ్యాథ్స్ ప్రాబ్లమ్స్ ఏంటి, సైన్స్ ఏంటి, ఇంగ్లీష్ ఏంటి, ఇలా అన్ని లాంగ్వేజెస్లోనూ భయం భయంగానే ఉండేవాడిని. ఎప్పుడూ ఆలోచిస్తూ ఉండేవాడిని. ఎస్పెషల్గా మ్యాథ్స్లో అయితే మనకి బిలో యావరేజ్ లాగా వచ్చేసేటివి నా మార్క్స్ అన్నీ చూసి. అవన్నీ చూసి అరే ఎలాగైనా ట్రై చేయాలి అని చెప్పి తీసేదాన్ని బుక్స్ని. అలా తీస్తూ ఏదన్నా ప్రాబ్లం ముందు పెట్టుకున్నానా అన్నీ గందరగోళం, బ్రెయిన్లో అంతా నాట్యమాడుతున్నట్టు, ప్లస్ మైనస్ మింటులు డివిజన్స్ అంటే అమ్మో అని భయపడేవాడిని. ఏది ఆన్సర్ తట్టేది కాదు. ఎంత ఆలోచించినా బుర్ర ఫ్రీజ్ అయిపోయేది, ఇలా బద్దలు కొట్టుకునేటట్టు. ఒక్కోసారి తలనొప్పి కూడా వచ్చేసేది. కానీ ఏం చేస్తా, నాలో నేనే బాధపడేవాడిని. నెమ్మదిగా ట్రై చేద్దాం ట్రై చేద్దామని ఎంత కష్టపడుతూ ఉన్నా నాకు అసలు నా వల్ల కాదు, కాన్ఫిడెన్స్ తక్కువగా అయిపోయింది. నెమ్మదిగా అప్పుడు స్టార్ట్ చేసా, ఇలా కాదు అట్లీస్ట్ ఒక క్వశ్చన్ అన్నా సాల్వ్ చేద్దాము అని చూసేదాన్ని. అలా ఆలోచించి కాన్ఫిడెన్స్ కోల్పోయిన రోజులు కూడా ఉన్నాయి. ప్రాక్టీస్ చేద్దాము అని చెప్పేసి నాలో నేనే నాకు నేనే తెచ్చుకునేదాన్ని ఎంకరేజ్మెంట్, అలా నేను చెయ్యగలను అని చెప్పి తెచ్చుకునేదాన్ని. కానీ అయినా నా వల్ల కాదు. అప్పుడు మా టీచర్ వచ్చింది ఒక ఆవిడ. తను నా పక్కన కూర్చొని నెమ్మదిగా ఒక్కో ప్రాబ్లమ్ని చూపిస్తూ చెప్పింది, ఇది ఇలా అని. అలా కాకుండా ఒక్కో టాపిక్ని సపరేట్గా చెప్పి నెమ్మదిగా ఎక్స్ప్లెయిన్ చేసింది స్లోగా ఒక్కో ప్రాబ్లం. నేను అలా చేయాలి అని అనుకున్నాను. ఫస్ట్లో తప్పే చేశాను. అయినా సరే టీచర్ ఎక్కడ మిస్టేక్ అయ్యావు ఏంటి అని చెప్పి చెప్పడం స్టార్ట్ చేసింది. సో ఇక్కడమ్మా నువ్వు మిస్టేక్ చేశావు, ఇది ఇలా చెయ్యాలి అని చెప్పి ఆ ప్రాబ్లమ్ని నెమ్మదిగా సాల్వ్ చేసింది. సో తను ఎప్పుడు నా వెనువెంటే ఉన్నది. నేను నెమ్మదిగా ప్రాబ్లం స్టార్ట్ చేశాను సాల్వ్ చేయడం. అఫ్కోర్స్ మనకు హండ్రెడ్లో బిలో యావరేజే ఉన్నాను అప్పుడు. థర్టీ ఫైవ్లో ఇంకొక మార్క్ థర్టీ సిక్స్కి వచ్చేస్తున్నాను. నాలో నాకే కాన్ఫిడెన్స్ పెరిగింది. ఆ ఒక్క మార్క్ నాకు ఒక హోప్ లాగా అనిపించింది. అలా నెమ్మదిగా నేను స్టార్ట్ చేయడం, నేను ఒక్కొక్క ప్రాబ్లమ్ని సాల్వ్ చేద్దాము అని అనుకున్నాను. నెమ్మది నెమ్మదిగా ఒక్కో క్వశ్చన్ని ఒక్కో టాపిక్ని విడమర్చి అలా నెమ్మదిగా ప్రాక్టీస్ చేశాను చాలా బాగా. రేయింబవళ్ళు అనేది ప్రాక్టీస్ ఉండాలి అని చెప్పి మ్యాథ్స్ కంటూ ఒక టూ అవర్స్ ఎక్స్ట్రా పెట్టి మరీ నేను చదువుకునేవాడిని. అలా చదివి చదివి నాకు చాలా బాగా మ్యాథ్స్ వచ్చాయి. ఒక్కరోజు టీచర్ నన్ను క్లాస్ అందట్లో మెచ్చుకుంది ఆ ప్రాబ్లం సాల్వ్ చేసినందుకు. అప్పుడు నా కాన్ఫిడెన్స్ ఇంకా పెరిగిపోయి, వావ్, నేను ఖచ్చితంగా మ్యాథ్స్ చేయగలను, నా వల్ల అవుతుంది, నేను ఇప్పటి వరకు ఏదైతే భయపడ్డానో అదే నాకు ఇప్పుడు బూస్ట్ చేస్తుంది, నన్నే అది ఒక మెట్టు పైకి ఎదు ఎదిగేలాగా చేస్తుంది అని చెప్పేసి అనుకున్నాను. అప్పుడు టీచర్ అంది, అవును నీ ఫియర్ని నువ్వు ఓవర్కమ్ చేసావు, నువ్వు ఫస్ట్ హార్డ్, నువ్వు మొద్దు అనుకున్న వాటిలోనే నువ్వు రాణించావు చూడు. ఎప్పుడు మనము మొద్దులాగా అరే నా వల్ల కాదు, I'm dumb fellow అని చెప్పేసి ఎప్పుడు అనుకోవద్దు. ఫస్ట్ అది అలాగే అనిపిస్తుంది, మనకు తెలియదు కాబట్టి. కానీ తెలిసాక అందులో మనమే రాటు తేలుతాము. ఫస్ట్లో నేను మ్యాథ్స్ అసలు పూర్ ఫెలో లాగా ఉండిపోయాను. కానీ ఇప్పుడు I have become a maths professor అంటూ తన స్టూడెంట్స్కి చెప్పాడు. అర్థమైంది కదండి? హా, మనం ఏదైనా నేర్చుకునేటప్పుడు మనకు అనిపిస్తుంది అరే మనకేమీ తెలియదు ఇందులో అని చెప్పి. కానీ వన్స్ అది మనం ధ్యాస పెట్టి శ్రద్ధగా నేర్చుకున్నామనుకోండి, ఖచ్చితంగా మనం అందులో ఇంటెలిజెంట్గా అయిపోతాము. ఖచ్చితంగా మనకు ఆ టాపిక్లో పట్టు ఉంటుంది. మరి మీరు కూడా అలాగే తప్పకుండా చదవండి, ఓకే?
Hope you like my video. Thank you.